Hi friends, welcome to మా ఛానల్. ఏమ బాగుండారు మీరు? మేము కానీ బాగుండం. ఏమంటే
Hi friends, welcome to my channel. Friends, ఈ రోజు అయితే వీడియో మళ్ళీ కొత్త వీడియోతో రెడీ అయితే ముందుకు రావడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ అమ్మ కొంచెం బడి నేర్పారు మనము చాలా రోజుల నుంచి అయితే. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ రోజు చేసే వీడియో ఏమంటే మనం అయితే కొత్తగా అయితే మనము చేయాల్సిన వీడియో వచ్చేసి పునుగులు అనమాట. మన సైడ్ అయితే వాటిని ఏమంటారు అంటే మైసూరు బజ్జీలు అంటారు, కానీ మనం వచ్చేసి పునుగులు అంటారు అనమాట. పునుగులు స్టైల్ అయితే కొత్తగా మన ఛానల్లో కొత్తగా అయితే చేస్తున్నమాట. పునుగులు ఏ రకంగా అయితే చేయాలని దాన్ని బట్టి మనకి ఇప్పుడు మొత్తం మెటీరియల్ అయితే రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చేస్తున్నాం కాబట్టి చూడండి ఫ్రెండ్స్, పూర్తి వీడియో స్టార్ట్. కావాల్సిన పిండి అయితే మనం వేసుకోవాలన్నమాట. వాళ్ళ అత్తకైతే హెల్ప్ చేయడానికి అయితే ఒక అల్లుడు ఒక కొడుకు అయితే హెల్ప్ చేస్తున్నాడు. మనం వాటర్ అయితే వేసుకోవాలా
వస్తున్నాము.
ఫ్రెండ్స్. మనకు కావాల్సిన ఉల్లిపాయలు, దానికి కావాల్సిన పచ్చిమిర్చి ఆ రెడీ అయితే పెట్టేసినామప్ప. మనం వచ్చేసి పిండి వచ్చేసి మనం ఏ రకంగా కలుపుకోవాలంటే చాలా మామూలుగా అయితే ఎక్కువ పలసగా కాకుండా ఎక్కువ మందం కాకుండా నార్మల్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు పునుగులు అంటే మనకి ఆయిల్ లేక వదిలేసి తలకలో జారిపోయేటట్టు ఉండాలన్నమాట. అప్పుడైతే పునుగులు అయితే బాగా వస్తాయి. మనం ఇట్లా చేసి కలుపుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది అనమాట.
ఫ్రెండ్స్ మనం అయితే ఇక మంట అయితే ఫా ఫాస్ట్ అయిపోయింది. కళాయి పెట్టేసినాము. కళాయి పెట్టి ఆయిల్ వేసేస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకి వర్క్ అయితే ఫాస్ట్ జరగాల, టకటక జరగాలనేసి వేసేస్తున్నాము. మంట అయితే బాగానే ఉంది మంట. అందులోకి ఇంకా వేడి అయింది, నూనె వేడైతే బాగానే ఉంటుంది అనమాట. అందుకోసం మంట అయితే పెట్టినాము. ఆల్రెడీ నూనె కూడా వేడైతే అయిందనమాట. అందుకే ఇంక మనం స్టార్ట్ చేసినాం పునుగు వేయడము. టక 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 వేస్తే మనకి బాగా అయితే వేడిగా అవుతుంది అనమాట. ఫస్ట్ టైం వచ్చేసి నూనె ఇంకా బాగా వేడైతే చాలా బాగుంటుంది. పునుగులు మనం కొంచెం ఒక పది నిమిషాలు బాగా ఎర్రగా కాలినట్లయితే బాగా రోస్ట్ అయితే వస్తాయి అన్నమాట. పునుగులు చాలా టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటాయి. మనకు టేబుల్లోకి అయితే తీసి పెట్టినాం అనమాట.
ఫ్రెండ్స్, పునుగులు అంటే మామూలుగా అయితే ఉండవన్నమాట. ఎందుకంటే ఈ రకం కష్టపడితేనే పునుగులు తయారయ్యేది. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే తీసి తీసి గడ్డకేస్తున్నాం. ఇంకా పునుగులు అయితే ఆయిల్ అయితే కొంచెం దాంట్లో ఆగల్లా మనం ప్లేట్లోకి వేసేసుకుందాము. మంట బాగా జోరులో ఉన్నప్పుడు అయితే మనం ఎక్కువ పునుగులు అయితే వేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అడవిలోనా అందుకు బటర్ మిల్క్ మామూలుగా అయితే మనం పునుగులు అయితే తయారు చేస్తున్నాము. ఒకసారి పునుగులు అయితే చూడండి. ఇక్కడైతే ఆల్రెడీ ఐటమ్ అయితే పునుగుల కోసం పక్కన పెట్టేసినాం. ఇక్కడైతే స్టవ్ పైన అయితే లేస్తున్నాయి మొత్తం పునుగులు. బాగా మామూలుగా అయితే లేవు అనమాట. దడ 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 వంట మాస్టర్ చేసేస్తుంది. టక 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 మనం అయితే పునుగులు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయితే వచ్చినాయో. మా ఛానల్లో ఫస్ట్ టైం అయితే చేసినాం అనమాట పునుగులు. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, పునుగులు అయితే రెడీ అయితే అయినాయి. అయిపోయినాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒక్కసారి మనం తీసేసినట్లయితే ఇంకా చాలా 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 పునుగులు అయితే మామూలుగా అయితే రాలేదన్నమాట. పునుగులు పునుగులు చూడండి ఫ్రెండ్స్, పునుగులు అయితే ఈ రకంగా అయితే తయారైనాయి అన్నమాట. చాలా వేడి వేడిగా ఉన్నాయి పునుగులు.
ఫ్రెండ్స్, పునుగులు అయితే రెడీ అయితే అయినాయప్ప. ఇంక మొత్తానికి అయితే ఇంక పునుగులు అయితే అయిపోయినాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒక్కసారి మనం తీసేసినట్లయితే ఇంకా చాలా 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 పునుగులు అయితే మామూలుగా అయితే రాలేదన్నమాట. పునుగులు పునుగులు చూడండి ఫ్రెండ్స్, పునుగులు అయితే ఈ రకంగా అయితే తయారైనాయి అన్నమాట. చాలా వేడి వేడిగా ఉన్నాయి పునుగులు. ఎట్లా ఉన్నాయమ్మా చెప్పు పునుగులు? పునుగులు వ్యాపారం చేస్తావా ఎట్లా కంప తీసి?
పునుగులు వ్యాపారం చేస్తాను.
పునుగులు వ్యాపారం చేస్తావా? పునుగులు నమ్ముకుని రా, కూలీని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా
చాలా వీడియోలు అయితే చేస్తున్నాము ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే మళ్ళీ ముందుకు నడవడానికి అయితే అవకాశం ఉండదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు కనుక నచ్చితే కంపల్సరీ కామెంట్ పెట్టండి.
నచ్చింది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అంతవరకు.